అక్క, అమ్మా, అక్కొచ్చింది. ఎన్ని రోజులైందే నేను చూసి.
మౌని మా ఎట్లున్నవే? మంచిగున్నా.
ఆ బట్టలేంది, ఆ జుట్టేంది?
ఏ నువ్వు ఊకో, అంత మంచిగుంటే. అక్క, నాకేం తెచ్చినవే?
జరుండే చూపిస్తా.
దోశలేసి పెడతా, నువ్వు స్నానం చేసుకుని రపో.
ఏ
ఆ బట్టలు మార్చుకొని రా.
అమ్మా అమ్మా, అక్క నాకు జీన్స్ తెచ్చింది, ఇగో చూడు
ఏందే ఇది?
బాగుంది,
కదా.
చీర నీకే,
ఎంతనే ఇది?
ఇది నీకు నచ్చిందా?
మంచిగుంది.
ఆడబెట్టే.
నువ్వు కూసు, దోశ తిందు.
పల్లి చట్నీ చేయలే,
చేసింది ఆడుంది చూడు.
అరే మోని, ఎప్పుడు వచ్చినావే? ఫోన్ అనే చేయలే. అంత బాగున్నారా? అని చెట్లుందే.
మంచిగుంది. సరే ఆగు నాన్న,
ఏంది నాయన?
నా జీతం పైసలు 3 నెలలే నీకే.
సంతోషం బిడ్డ. అమ్మా, నా బిడ్డ చూసినావే, జీతం తెచ్చిచ్చింది.
మంచిదే కదా. ఏ మౌని, బాబాయ్ యాద్ చేసిండు, పోయి కలిసిరా.
పోతాలే.
మనం బిజినెస్లు చేయలేం, మనతో కాదు అని మాటలు అంటున్నారే. ఎట్లయినా గెలవాలనే నాకు మస్తు కాన్ఫిడెన్స్ ఉంది. ఉత్తగానే అడుగుతానే, మాటలు అంటున్నారే వాళ్ళు.
అరే మన నన్నోళ్ళెవర్రా, కొత్తగింటున్నావా ఏంది? మాటలు అంటున్నారని ఉన్నది ఉడగొట్టుకుంటావారా? పొలం అమ్ముకుంటే మళ్ళా కొనలేంరా, అది మన బలం.
ఏమైతుంది? పోనీ పోతే ఏమైతుంది? జీరో అవుతాం, జీరో కలో వచ్చినాం, జీరోకే పోతాం, దానికంటే తక్కువ పోలేం కదా. ఈసారి కొడతానే నా మాటిని. ఏంది
ఆ నరసింహం బండియ్యడ్రా.
ఏమంటాడో చూద్దాం.
సరే నీ ఇష్టం.
అరే మన పొలం 12 లక్షలు పలుకుతుందిరా.
2 రోజులు ఇచ్చేయన్నా.
అయిపోతా. జాగ్రత్తగా మాట్లాడు. ఏమంటున్నా?
ఎవరు కావాలి సార్?
సార్ని కలవాలి.
మిమ్మల్ని కలవడానికి దాసుకోడికి వచ్చిండు.
నమస్తే.
నమస్తే.
ఏమ్రా దాస్గాని కొడుకువా?
అవును సార్.
ఏం చేస్తుంటారా?
అదే జూంబా సెంటర్ సార్. సిటీలో డాన్స్ క్లాసులు చెప్తా సార్.
ఏంది ఇవాళ రేపు డాన్స్ కట్టేని కూడా పైసలు ఇస్తున్నారా? అరే ఈడు పులేశం కట్టేటోడు ఆడికెళ్ళి జుంబా డాన్స్ ఆడుతుండంట. ఎంతుందిరా పొలం?
అద్దెకరం సార్.
ఎంత అనుకుంటున్నావు?
రే 12 చెప్పు.
10 సార్.
10 కష్టం రా, 5 అయితే చూద్దాంది.
రే పోదాం పారా. పార్టీ ఎవరు సార్? అదే పార్టీ ఎవరు సార్?
నేనేరా.
రే వద్దు, ఆగరా,
ఉంటాను సార్.
ఏమ్రా నోర్లేస్తుంది?
గొడవ అయితే సపరేకుండా
10 ఎకరాల మీద 5 కోట్లు వస్తాయి. అందులో 10 లక్షలు అటు ఇటు అయితే మాట్లాడొచ్చు. నువ్వు అమ్మేడిదే అర్ధ ఎకరా. నన్ను కాదని ఊళ్ళో ఎవడుకుంటాడ్రా? అయినా మేమంతా ఒక మాట అనుకోమారా? అరే మీ అయ్య మా తాను నమ్మకంగా పనిచేసిండు కాబట్టే గీ రేటు, అర్థమైందా? ఏ డాన్సులు చేసేటోడు ఇవి నీకు వ్యవహారాలు ఏమర్థమైతాయిరా? అరే డాన్స్ నేర్చుకోపోరా.
నడు.
ఆడు అని బతుకు. ఏరా
ఏ చక్కగా రా నువ్వు ఫస్ట్.
ఏరా,
ఇగో ఆడ్రా.
ఏ అవుట్ కాదు మలేరా పో. ఏ బే,
అరే నువ్వు ఫస్ట్ బ్యాట్ రా మరి.
ఏ అవుట్ కాదు మలేరా మలే. ఏరా ఏం చూస్తున్నావురా?
రే అమ్మాయి వచ్చిందిరా, అమ్మాయి వచ్చి.
అరే ఎవరో వచ్చిర్రా?
టీచర్ గారు ఉన్నారా?
అమ్మా అమ్మా
ఎవరురా?
అరే వెంకటేశం బిడ్డరా.
ఎవరో వచ్చారు చూడవే.
ఏంద్రా? ఎవరమ్మా?
వెంకటేశం బిడ్డని.
రామ్మా,
అరే వెంకటేశం బిడ్డ ఏందిరా ఈడికొచ్చింది?
నాకేం తెలుసురా.
కూసోమ్మా కూసో. ఏందమ్మా ఇట్లొచ్చినావు?
మా చెల్లి తెలుసా ఆంటీ, రమ్య. అది చాలా వీక్ ఉంది, బియ్యం తింటుంది. ఐరన్ టాబ్లెట్స్ తీసుకుపోద్దామని.
అట్లనా?
స్కూల్ బంద్ ఉండే, అందుకే ఈడికొచ్చిన.
ఇది తీసుకో, ఈ 4 దినాలు సెలవులు కదా. రే రేవంత్,
అమ్మా
అరే
రేవంత్ ఇట్లా రారా. నా కొడుకు జుంబా సెంటర్ నడుపుతున్నాడు హైదరాబాద్లా. రేవంత్ జుంబా సెంటర్ అంటే ఎవ్వరైనా చెప్తారు. రే కూసో, నేను స్టాక్ ఉందో లేదో చూసొస్తా.
కూసు.
ఎందుకు వచ్చినావు మా బాబాయ్ ఇంటికి?
నువ్వు ఈడికి ఎందుకు వచ్చినావు? ఎంత డేంజర్ తెలుసా?
ఫోన్ ఎందుకు ఎత్తుతలేవు? ఏమైంది?
స్వీట్ తింటావా?
స్వీటా?
అమ్మా ఆ లడ్డు తీసుకురాయే.
రేవంత్గా నరసింహుడు రేటు ఇస్తలేడట కదరా. ఆని ముఖం పాడగానే ఆని ముఖంలో మనవాడు ఆని ఇంట్లో బొగ్గులా.
ఏ ఆపు, లోపల పో. ఏ అమ్మ లోపల ఉంది పోయే.
పైసలు ఎట్లారా?
నీ కాలు మొక్తా ఊర్లోకే లోపల పో చెప్తా కదా.
ఈ పిల్ల వాళ్ళరా?
షు, షు, మెల్లగానే.
ఈ పిల్ల వాళ్ళరా?
నీ అవ్వ నువ్వు నడు, నువ్వు ముందు లోపల పోయే.
ఏమో, నీ కథ ఏందో, ఈ పిల్ల ఏందో, నీ సంగతి ఏందో.
లోపల పో, పో. నీ కాలు మొక్తా పోయే. అమ్మ ఉంది పో. మా అవ్వ
పొలం బేరం పెట్టినావా?
వేరే దారి లేదు, అడ్జస్ట్ అయితలే. పొలం పెట్టుకుంటే కాదు.
ఇంకా పిల్ల ఎవరే?
నువ్వుకో, నేను చెప్తున్నాడు. ఇగో.
Thanks. నేను వస్తా.
జరాగు జరాగు తీసుకో.
ఏ, తీసుకో, తిను.
తీసుకో.
అమ్మ బాగా చేస్తుంది.
అలా అది తిను తిను.
పోయేస్తా.
మంచిగా పోయిరా.
ఆ పిల్ల మంచిగా ఉంది, పెళ్లి చేసుకోరా. నా చెవులో కమ్మలు పెడతా.
ఆ పిల్ల ఎవరో తెలుసానే? ఆ? వెంకటేశం బిడ్డ.
దానికే వచ్చిందిరా పోయే కాలం, దానికి పుట్టింది.
ఏ నువ్వు నడివే.
సరేనా పోయే.
అరే లోడు వచ్చి ఎంతసేపు అయిందిరా?
అయ్యా
తొందరగా దించు.
మన చెరువు కింద 100 ఎకరాలు అమ్మడానికి రెడీగా ఉన్నారన్న. మీరు మాట చెప్తే మాట్లాడి రిజిస్ట్రేషన్ పెట్టుకుందాం.
రేటు అది మీరే చూసుకోవాలన్నా. మీకు తెలుసు కదన్నా, వర్షాలు పడితేనే ఆ భూమికి విలువ ఉంటుంది.
ఏంది మోని ఎట్లున్నావు?
పిన్ని.
హాయ్ రేష్మ.
ఎప్పుడు వచ్చినావే?
నిన్ననే వచ్చిన.
దా కూసో.
ఏ మోని, మంచిగున్నావానే?
మంచిగా.
పని మంచిగా అవుతుందా? చాయ్ తాగుతావా?
సరే.
తెస్తా కూసో.
నాకేం తెచ్చినావే?
ఉంటామన్నా.
సరే సరే మళ్ళా కలుద్దాం.
సరే, మంచిదన్న.
సరే అట్లనే అన్న.
నాకేం తేలే. జాబ్ ఎట్లుంది? జీతం ఎంతనే?
10,000. కానీ కొత్త సాఫ్ట్వేర్ ఏమైనా ట్రైనింగ్ అయితే 25,000 చేస్తారంట.
ఏం సాఫ్ట్వేర్ అక్క?
Cloud computing.
ఓ okay okay.
ట్రైనింగ్కి 1,00,000 ఖర్చు అవుతుంది.
ట్రైనింగ్కి లక్ష ఏంది?
సర్టిఫికేషనే.
అవునా, నా కరెక్టే, మస్తు ఫ్యూచర్ ఉంటది.
ఈసారి చేల మీద బాగా పైసలు వచ్చినాయి కదా, మా భాగంలో 1,00,000 కావాలి నాకు.
ఆ?
మా భాగంలో 1,00,000 కావాలి నాకు.
అవసరమే.
సరే అక్క, నువ్వు టెన్షన్ కాకు, హ్యాపీగా ఉండు.
లోపలికి రా, మాట్లాడదాం.
పో అక్క, అడుగు, ఇస్తాడు. ఎల్లు, ఎల్లవే.